Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. నందిగామ అంగడిలో జెర్సీ కవ్ అయితే రావడం జరిగింది. కొంచెం ఇటు దోళ్ళ దీన్ని. ఎన్నో అవుతుంది ఇది? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్. ఎన్ని ఇస్తుంది పాలు? 7-7. పూటకైతే 7 లీటర్, రోజు మీద అయితే 14 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. చూడొచ్చు, ఆవైతే చాలా బాగుంది. దీని ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇంకా 10 డేస్లో అయితే కవ్ అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. దీని బ్రీడ్ వచ్చేసి జెర్సీ. రోజు మీద అయితే 14 లీటర్లు ఇస్తుందంట. మన కాస్ట్ ఎంత చెప్తున్నారు? 65,000 అయితే దీని ధర అయితే చెప్తున్నారు.
65 చెప్పా.
రోజు మీద అయితే 14 లీటర్లు ఇస్తుందంట. ఇంకైతే 1 వీక్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. కవ్ అయితే చాలా బాగుంది. 14 లీటర్స్ కెపాసిటీ అంట. మన అడ్రస్ ఎక్కడ?
తిరుమలగిరి.
తిరుమలగిరి. ఓకే, మన ఫోన్ నెంబర్ చెప్పరా? 99 12 33 76 33. మన దగ్గర ఎప్పుడు ఉంటాయా గేదెలు ఆవులు?
ఆవులు కావాలంటే గేదెలు కావాలంటే.
ఓకే, మన దగ్గర 365 డేస్ గేదెలు ఆవులు, బెస్ట్ క్వాలిటీ ఆవులు అండ్ క్వాలిటీ గేదెలు అయితే అవైలబుల్గా ఉంటాయంట. మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you.